నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. ప్రవాసులకు సంబంధించి కొత్త నిర్ణయాన్ని కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ ఆల్ అవాదీ గారు జారీ చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి గారు అనేక నిర్ణయాలను జారీ చేశారు. కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులు మరియు అలాగే కువైట్కు వస్తూ ఉన్న సందర్శకులకు సంబంధించి చట్టం నెంబర్ 1/1999 యొక్క దరఖాస్తుకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేస్తూ ఉన్నట్లు ఆయన ప్రకటించారు. సాంకేతిక వ్యవహారాల అసిస్టెంట్ అండర్ సెక్రటరీ ఈ కమిటీకి అధ్యక్షత వహిస్తారని చెప్పేసి, కువైట్లో మనం చూసుకుంటే 35 లక్షల మంది ప్రవాసులు ఉన్నారన్నమాట. ఆ యొక్క 35 లక్షల మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్య బీమాకు సంబంధించి మనం చూసుకుంటే కానీ, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో ఆ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్కు సంబంధించి ఏవైనా ఫిర్యాదులు చేయాలనుకుంటే కానీ ఆరోగ్య బీమాకు సంబంధించి ఇకపైన కువైట్లోని ప్రవాసులు ఫిర్యాదులు చేయవచ్చని చెప్పేసి, అలాగే ఈ యొక్క కమిటీలో మనం చూసుకుంటే చట్టపరమైన వ్యవహారాల విభాగం మరియు ఆర్థిక అకౌంటింగ్ విభాగం డైరెక్టర్లు, బీమా నియంత్రణ విభాగం ప్రతినిధి మరియు వైద్య సంఘం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఒక వైద్యుడు దీంట్లో సభ్యులుగా ఉంటారని చెప్పేసి, డిపార్ట్మెంట్ డైరెక్టర్ నామినేట్ చేసిన ఆరోగ్య బీమా మరియు హామీ విభాగం ఉద్యోగులకు ఫిర్యాదులను స్వీకరించడానికి కేటాయించాలని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ మంత్రి గారు అండర్ సెక్రటరీని ఆదేశించారు. ఈ ఉద్యోగులు ఫిర్యాదును సీరియల్ నెంబర్తో నమోదు చేయాలి, దానిని కమిటీకి సూచించాలి, ఫిర్యాదుదారునికి రిజిస్ట్రేషన్ నిర్ధారణ అందించాలి, మొదటి విచారణను షెడ్యూల్ చేయడానికి కమిటీతో సమన్వయం చేసుకోవాలని చెప్పేసి, రిజిస్ట్రేషన్ జరిగిన 2 వారాల్లోపు ప్రవాసులకు తగిన న్యాయం జరగాలని చెప్పి ఆయన ఆదేశించడం జరిగింది. అలాగే ఫిర్యాదులు ప్రవాసులు ఎలక్ట్రానిక్గా ఆన్లైన్ ద్వారా సమర్పించడానికి కూడా ఆరోగ్య మంత్రిత్వ శాఖ మంత్రి గారైతే హామీ ఇవ్వడం జరిగిందనమాట. ఫిర్యాదు మంత్రిత్వ శాఖకు వ్యతిరేకంగా ఉంటే ఆరోగ్య బీమా మరియు హామీ విభాగం దాని గురించి న్యాయ విభాగానికి తెలియజేస్తూ ఉందని చెప్పేసి, చాలా వరకు మనం చూసుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్కు సంబంధించి ప్రవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క కొత్త నిర్ణయాన్ని అయితే ఆయన జారీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.